Hello everyone, welcome to our channel Kumari kitchen. ఈరోజు మనము ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే, వందల వ్యాధుల్ని దూరం చేసే కమ్మనైన మునగాకు పెసరపప్పు వేపుడు ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా అయితే ఈ జనరేషన్ వాళ్ళకైతే ఈ మునగాకు గురించి తెలియదండి. ఈ మునగాకులో మనకి ఫైబరు ఎక్కువగా ఉంటుంది. ఇది ఈ మునగాకు వల్ల మనకి ఒంట్లో కొవ్వు బాగా తగ్గుతుంది. బాగా పొట్ట అధికంగా పెరుగుండే వాళ్ళకు కూడా పొట్ట తగ్గుతుందండి. అధిక బరువు ఉన్న వాళ్ళు కూడా ఈ మునగాకు తినటం వల్ల తగ్గుతారు, బరువు తగ్గుతారు బాగా. ఒక్క మాటలో మనం చెప్పుకోవాలంటే ఈ మునగాకు మనకు ఆరోగ్య రక్ష అని చెప్పుకోవచ్చు. మనకి కంటి చూపు బాగా మెరుగుపరుస్తుంది. మనకి హెయిర్ ఫాల్ ఎక్కువ అవుతున్నట్లయితే మనము నెలలో ఒక రెండు సార్లు ఈ మునగాకుని తిన్నట్లయితే మనకి ఈ మునగాకులో మనకి చాలా లాభాలు అందుతాయి. ఇప్పుడు ముందుగా ఈ మునగాకుని అప్పటికప్పటికే చేసుకోవాలంటే మనకు కుదరదండి. ఈ మునగాకుని ఫస్ట్ రోజు నైటు ఒక కాటన్ క్లాత్లో కానీ ఒక పట్టలో కానీ చుట్టు పెట్టినైతే మనకి ఉదయానికి ఆకులు బాగా పొడిగా వస్తాయి. మనము వీటిల్ని బాగా శుభ్రం చేసుకొని ఇందులో వాటర్ పోసుకొని, మరీ వాటర్ ఎక్కువ చేయకూడదండి. ఇప్పుడు నేను చూపెడతాను చూడండి. ఇప్పుడు ఈ మునగాకుని రెండుసార్లు శుభ్రంగా కడిగి పెట్టుకోండి. ఇప్పుడు ఇందులో ఒక అర స్పూన్ పసుపు తీసుకోండి. అలాగే రుచికి సరిపడినంత ఉప్పుని తీసుకోండి. అలాగే దబర అంటుకోకుండా ఒక స్పూను ఆయిల్ని యాడ్ చేసుకోండి. అలాగే వాటర్ ఎక్కువ పోయకూడదండి ఈ మునగాకు తాలింపుకి. చూడండి, ఇది టీ గ్లాస్, మనం టీ తాగుతాం కదండి, టీ గ్లాస్ నిండా ఇలా పోసుకొని గ్యాస్ ఆన్ చేసుకొని ఉడికించుకుందాం. ముందుగా గ్యాస్ ఆన్ చేసుకొని మంటని లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. మంట ఎక్కువగా పెట్టినట్టయితే ఈ ఆకు అడుగు అంటుకుంటుంది. సన్న మంట మీద పెట్టుకొని మనం మధ్య మధ్యలో గరిటె తీసుకొని తిప్పుకుంటూ ఉండాలి. మనకి అడుగు మాడకుండా చూసుకుంటూ గరిటెతో తిప్పుకుంటూ ఉండాలి. ఒక సన్న మంట మీద మూత పెట్టి ఉడికించుకుందాము.
ఈలోపు మునగాకు ఉడికేలోపు ఈ గ్లాసు ఒక గ్లాసు, మరీ గ్లాస్ అంటే కాదండి, ఒక టీ గ్లాసు పెసరపప్పుని ఉడికించి పెట్టుకున్నాము. మీకు పప్పుల్లో ఏదైతే ఇష్టం ఉంటుందో ఆ పప్పుని మీరు వాడుకోవచ్చు. ఈ మునగాకు వేపుడికి నేనైతే ఇప్పుడు మనకి వేసవి కాబట్టి మునగాకు మనకి వేడి చేయకుండా నేను పెసరపప్పు సలవ కోసం ప్రెస్ పెసరపప్పుని ఒక టీ గ్లాసు తీసుకుంటున్నాను. మీకు ఇష్టమైతే మునగాకుకి కందిపప్పే చాలా టేస్టీగా ఉంటుందండి. పెసరపప్పు టేస్టీ ఉండదని కాదు, పెసరపప్పు యాడ్ చేసుకున్నట్టయితే మునగాకు వేపుడు చాలా బాగుంటుంది. నేనైతే పెసరపప్పు తీసుకుంటున్నాను. మీకు ఇష్టమైనట్టయితే కందిపప్పుని తీసుకోవచ్చు. ఈ పెసరపప్పుని రెండుసార్లు బాగా కడిగి మరి మీకు మంచి స్మెల్ రావాలంటే ఈ పెసరపప్పుని గ్యాస్ మీద పెట్టి అలా లైట్గా దోరగా వేయించుకున్నట్లయితే పెసరపప్పు మనకి చాలా కమ్మటి స్మెల్తో చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు మునగాకు చూడండి మనకి ఇలా ఉడికింది కాబట్టి మనము వాటర్ ఎక్కువ యాడ్ చేయలేదు కాబట్టి మనము ఇలా గరిటతో ఈ ఆకుని ఉడికినంత వరకు అలా గరిటతో తిప్పుకుంటూ ఉండాలి. పెసరపప్పుని లైట్గా అలా వేయించుకోండి. ఈ మునగాకు తాలింపు చాలా బాగుంటుంది. ఇప్పుడు రెండుసార్లు కడిగి ఒక గ్లాస్ వాటర్ పోసి పప్పుని ఉడికించుకోండి. పెసరపప్పుని మరీ మెత్తగా కాకుండా మరీ గట్టిగా కాకుండా మీడియంగా ఇలా మనం ఉడికించుకుంటున్నట్లయితే మనకి ఈ మునగాకు వేపుడు చాలా టేస్టీగా ఉంటుందండి. చూడండి, ఇలా పెసరపప్పుని ఉడికించుకోవాలి. చూడండి, ఇప్పుడు మునగాకుని ఈ విధంగా ఇలా పొడి పొడిగా ఉడకబెట్టేసి పక్కన పెట్టేసుకున్నాము. పెసరపప్పుని ఉడకబెట్టి పక్కన పెట్టేసుకున్నాము. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకొని ఈ మునగాకు తాలింపుకి తిరగమాత పెట్టుకుంటాం. ఇప్పుడు బాండీ పెట్టుకొని ఇందులో ఆయిల్ని యాడ్ చేసుకుంటాం. రెండు ఎండుమిర్చిని తీసుకోండి. ఈ ఎండుమిర్చి బాగా వేగనివ్వండి. ఇందులో ఆవాలు, జీలకర్ర, పచ్చెనపప్పు, మినప్పప్పును కూడా తీసుకోండి. ఇవి బాగా వేగనివ్వండి. ఇప్పుడు ఇలా వేగుతున్నప్పుడు ఒక పది వెల్లుల్లిపాయలు తీసుకోండి. పోపు అయితే మనకి బాగా వేగిపోయింది. ఇప్పుడు ఉడికించి పక్కన పెట్టుకున్న మునగాకును కూడా ఇందులో యాడ్ చేసుకోండి. ఇందులో నిమ్ము కొంచెం ఇనిగేంత వరకు ఈ మునగాకుని బాగా ఫ్రై చేసుకోండి. చూడండి, ఇప్పుడు మునగాకు అయితే మనకి ఇందులో వాటర్ లేకుండా బాగా మనకి వేగిపోయింది. ఇప్పుడు ఉడికించి పెట్టుకున్న ఈ పెసరపప్పును కూడా ఇందులో వేసుకోవాలి.
చూడండి, మునగాకు పెసరపప్పు మనకి ఎంత బాగా రెడీ అయిపోయిందో. దీంట్లోకి ఒక చిన్న పొడిని తయారు చేసుకుందామండి. ఒక చిన్న కొబ్బరి ముక్క, ఒక ఐదు ఎండుమిర్చి, కొద్దిగా సాయిపప్పు, ఒక చిటికెడు ఉప్పు, ఒక చిటికెడు పసుపు, ఒక తెల్లబాయేసి మిక్సీ పట్టుకొని ఇందులో పొడిని యాడ్ చేసుకోండి. ఎంతో టేస్టీ టేస్టీ మునగాకు వేపుడు రెడీ అయిపోయిందండి. ఈ రెసిపీ ఇలా రెడీ చేసుకోండి మీరు కూడా, చాలా బాగుంటుంది. హెల్త్కి చాలా మంచిది, ఆరోగ్యానికి. ఈ పొడిని ఇలా రెడీ చేసుకోవాలండి. ఒక కొబ్బరి, సాయిపప్పు, ఎండుమిర్చి. ఇది మనకి ఇప్పుడు బాగా రెడీ అయిపోయిందండి. మీరు స్పైసీగా తినేటట్లయితే కారాన్ని ఎక్కువ తీసుకోండి. నేనైతే ఒక మూడు స్పూన్లు కారాన్ని తీసుకుంటున్నాను. మీరు కారం ఎక్కువ తినేటట్టయితే ఎక్కువ తీసుకోండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని టచ్ చేయండి. ఓకేనండి, మరొక రెసిపీతో మళ్ళీ కలుసుకుందాం. ఓకే, బాయ్ బాయ్ అండి.